రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లు సాధించి అధికారంలోకి వచ్చిన తర్వాత మీరందరూ కూడా చూసే ఉంటారు. తను ఏదైతే మాట చెప్పారో సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ చెప్పినవి చెప్పనివి కూడా అనేకమైనటువంటి కార్యక్రమాల్ని దిగ్విజయంగా ఐదు సంవత్సరాల పాటు వాటన్నింటినీ కూడా పేద సామాన్య ప్రజలందరికీ అందించినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ప్రధానంగా విద్య, వైద్యం, వ్యవసాయం, సంక్షేమం వీటి గురించి దేశమే మన రాష్ట్రాన్ని ప్రశంసించే రీతిలో జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి మార్పులు, ఒక వినూత్నమైనటువంటి డెవలప్మెంట్స్ అన్ని కూడా చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఇన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్సీపీకి ప్రజలు కేవలం పదకొండు సీట్లు ఇచ్చినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా మొదటి ఒకటి రెండు రోజులు ఇన్ని ఇన్ని కార్యక్రమాలు మనం చేసినప్పటికీ కూడా ప్రజలు ఇలా పదకొండు సీట్లు రావడం మీద కొంత నిరుత్సాహపడినప్పటికీ కూడా అతి త్వరగానే ఆయన మొత్తం పార్టీ క్యాడర్ని కానీ మొత్తం మీటింగ్స్ పెట్టడం, ఎమ్మెల్యే క్యాండిడేట్స్తో కానీ ఎంపీలతో కానీ అదేవిధంగా ఎమ్మెల్సీలతో కానీ నాయకులు కార్యకర్తలు అందరినీ కూడా అప్రమత్తం చేసి మనం ప్రతిపక్షంలో ప్రజల పక్షాన సామాన్యుల పక్షాన నిలబడాలా, పోరాడాలా. ఏదైతే అధికారంలోకి వచ్చినటువంటి టీడీపీ పార్టీ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో వాళ్ళు ఎక్కడైనా కూడా మోసం చేస్తున్నట్టుగా కానీ వారు ఆ పథకాలని అమలు చేయకుండా ప్రజలను మోసం చేసినట్లు అనిపిస్తే ఇమీడియట్ గా ప్రజల ప్రజల తరఫున మనం పోరాడాలా అని ఆయన పిలుపునివ్వడం, అందులో భాగంగా ఎన్నికల అంటే ఆ కౌంటింగ్ అయిపోయిన వారం రోజుల తర్వాత నుంచే ఆయన ఒక ప్లాన్ ఆఫ్ షెడ్యూల్ ప్రకారం అన్నింటినీ కూడా అమలు చేస్తా ఉన్నారు. ఇక్కడ ప్రధానంగా ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చినటువంటి ఒక నెల రోజుల లోపలనే ఆయన అనేకమైనటువంటి హామీలని తప్పుదారి పట్టించే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి తీసుకున్నటువంటి అప్రమత్తంగా తీసుకున్నటువంటి కొన్ని చర్యల వలన ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కొంత జాగ్రత్త పడతా ఉన్నారని చెప్పొచ్చు. ప్రధానంగా కనుక మీరు గమనిస్తే తల్లికి వందనం అనేది ఒక మంచి స్కీమ్. ఆ స్కీమ్లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి యాక్షన్స్ వల్ల ఈరోజు ప్రభుత్వం కూడా ఒక అడుగు వెనక్కి తీసింది. సో ఇది ప్రతిపక్షంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పెద్ద విజయం అనే చెప్పాలి. అంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం ప్రతి బిడ్డకి ఇస్తానని చెప్పి దాన్ని యూటర్న్ తీసుకొని మళ్ళా తల్లికి కేవలం పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పోరాటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా ప్రెస్ మీట్లు పెట్టించి దాని మీద ఒక అవేర్నెస్ తీసుకురావడం వల్ల టీడీపీ ఒక అడుగు వెనక్కి వేయడం అన్నది వైఎస్ఆర్సీపీ యొక్క ఒక పెద్ద విజయం. ప్రతిపక్షంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత విజయవంతంగా పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు అన్నది అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు.
దీనికి సంబంధించినటువంటి షర్మిలమ్మ కూడా మొన్న ప్రెస్ మీట్ పెట్టారు. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి స్కీమ్ తీసుకొచ్చినప్పుడు ఆయన కూడా నా నా చేత చెప్పించినారని, అంటే ప్రతి బిడ్డకి పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పినారు, నా దగ్గర కూడా చెప్పించినారని, అక్కడ వాళ్ళు కూడా అబద్ధం చెప్పినారు, చంద్రబాబు కూడా ఈరోజు అబద్ధం చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు అని చెప్పి షర్మిలమ్మ మాట్లాడడం జరిగింది. అయితే షర్మిలమ్మ కావచ్చు, నెక్స్ట్ టీడీపీలో ఉండే వాళ్ళకి కావచ్చు, నేను కొన్ని వివరణలు మీ ద్వారా నేను వారికి కానీ ప్రజలకు కానీ మీ మీ అందరి ముందు కూడా నేను కొన్ని విషయాల్ని ఉంచదలుచుకున్నాను. ప్రధానంగా ఫీజు రియంబర్స్మెంట్ అనేది రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టారు. అది డిగ్రీ ఆ తర్వాత ఉన్నటువంటి అంటే బీటెక్ కానీ వాటన్నిటికీ కూడా కుల మతాలను చూడకుండా ప్రతి బిడ్డ కూడా ఉన్నత చదువులు చదువుకునేందుకు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఘనతని చరిత్ర ఎప్పుడు కూడా మర్చిపోదు. దానికి కొనసాగింపుగా జగన్మోహన్ రెడ్డి గారు విద్య పరంగా ప్రధానంగా ఆయన మూడు ఒక రెవల్యూషన్స్ లాంటి పథకాలను తీసుకురావడం జరిగింది. ఫీజు రియంబర్స్మెంట్ ని పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ అంటే అంతకుముందు ఒక నలభై వేల రూపాయలు బీటెక్ స్టూడెంట్ కి ఇవ్వడం, మిగతా వాళ్ళు కట్టుకోవాల్సిన పరిస్థితి ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా కాకుండా ఎంత ఫీజు ఉంటే అంత ఫీజుని నేనే పే చేస్తాను అని పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ అని తీసుకురావడం. తర్వాత రెండవది, ఈ రియంబర్స్మెంట్ అనేది డిగ్రీ ఆ తర్వాత వాటికి మాత్రమే ఉండేది, స్కూల్ పిల్లలకి ఇంటర్మీడియట్ పిల్లలకి అది లేదు. దానికోసం జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పథకాన్ని తీసుకొని వచ్చి, అంటే ఒక తల్లికి ఇద్దరు బిడ్డలు ఉన్నప్పుడు ఒక బిడ్డను స్కూల్కి పంపించి ఒక బిడ్డను కూలీకి పంపిస్తా ఉన్నారు అన్న ఆలోచనతో చాలా దగ్గర డ్రాప్ అవుట్స్ ఉండేవాళ్ళు. దాన్ని అరికట్టాలన్న ఆలోచనతో ఇద్దరి పిల్లల్ని మీరు చదివించండి, తల్లికి నేను ఆ బిడ్డని మీరు కూలీకి పంపిస్తే ఎంత వస్తుందో ఆ ఒక పదిహేను వేల రూపాయలు నేను మీకు సాయంగా అందిస్తానని చెప్పి అమ్మఒడి పథకాన్ని ఆయన అద్భుతమైనటువంటి ఒక పథకాన్ని తీసుకుని వచ్చినారు. అది స్కూలు ప్లస్ ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి పిల్లల కోసం ఆ పథకాన్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా నాడు నేడు ద్వారా ప్రతి గవర్నమెంట్ స్కూల్ని కూడా అద్భుతమైనటువంటి ఇంటర్నేషనల్ స్కూల్ వసతులతో గవర్నమెంట్ స్కూల్స్ ని తీర్చిదిద్దడంలో ఈ మూడు కార్యక్రమాలని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎడ్యుకేషన్ కు సంబంధించి తీసుకురావడం కూడా మనం అందరం కూడా చూసాం. అయితే ఈ అమ్మఒడికి సంబంధించి మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి మేనిఫెస్టో అందరూ కూడా చూసుంటారు. ఇది మీ అందరి దగ్గర కూడా ఉంటుంది, ఇదంతా కూడా వెబ్సైట్ లో కూడా ఉంది. దాంట్లో ఏమని రాశారు అమ్మఒడికి? పిల్లల చదువులకు ఏ పేదంటి తల్లి భయపడద్దు, పిల్లల్ని బడికి పంపితే చాలు, ప్రతి తల్లికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. అయితే షర్మిలమ్మ మొన్న చెప్తా ఉంది, ప్రతి బిడ్డకి ఇస్తానని చెప్పారని చెప్తుంది. స్పష్టంగా మనకి మేనిఫెస్టోలో ఆయన ప్రతి తల్లికి పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఆయన ఈ మేనిఫెస్టో ఈ రోజు కూడా మనం చూడొచ్చు. ఇది ఒక నిజం. దీన్ని వాస్తవంగా తీసుకొని వస్తూ ఆయన సుమారుగా ఎనభై మూడు లక్షల మంది స్కూల్ పిల్లలు, ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి పిల్లలకి నలభై మూడు లక్షల మంది తల్లులకి, వాళ్ళకి సంబంధించినటువంటి తల్లులకి సుమారుగా సంవత్సరానికి ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలను ప్రతి సంవత్సరం మొదట్లో జూన్లో ఇచ్చేవారు, జనవరిలో ఇచ్చేవాళ్ళు, ఆ తర్వాత జూన్లో ఇస్తా ఉన్నారు. క్రమం తప్పకుండా ఆయన అమ్మఒడి పథకాన్ని అమలు చేసినటువంటి ఘనత మనం చూసాం.